అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 33. కానీ ముందుగానే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడంతో ఎవరూ కూడా జాహ్నవి బిల్ పే చేశారు అన్న విషయం చెప్పలేదు. ఆ వెయిటర్ జాహ్నవితో మాట్లాడుతూ, మేడం మీరు నెంబర్ గుర్తు చేసుకుంటాను అంటే ట్రై చేయండి, మీకు నా ఫోన్ ఇస్తాను అనగానే ఏదో గుర్తొచ్చినట్టు, ఇంటర్నేషనల్ రోమింగ్ ఉందా అంటే విదేశాలలో ఉన్న వాళ్ళకి కాల్ చేయడం. హా ఉంది మేడం, ఏమైంది అని అడిగాడు అతను. లేదు, మా మావయ్య ఇండియాలో ఉన్నారు, ఆయనకి కాల్ చేయాలి, ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి అని చెప్పి అతని దగ్గర నుంచి ఫోన్ తీసుకొని రవి గారికి కాల్ చేస్తుంది. అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చేసరికి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో ఎవరు అడిగారు రవి గారు. హలో మావయ్య, నేను జాహ్నవిని అంది జాహ్నవి. జాను తల్లి నువ్వా? నువ్వేంట్రా, అయినా ఇది ఎవరి నెంబర్, నీ ఫోన్ ఏమైంది అడిగారు రవి గారు. మావయ్య అది నేను ఒక రెస్టారెంట్కి వచ్చాను, మనీ తెచ్చుకోవడం మర్చిపోయాను అంటూ జరిగింది మొత్తం చెప్పింది. ఒకసారి తన్వి తన్నయ్యకి కాల్ చేసి రమ్మని చెప్పరా అడిగింది జాను. అదేంట్రా నీతో పాటు అర్జున్ రాలేదా అడిగారు రవి గారు. మీ అబ్బాయికి నాకు మాటలు లేవు, ఇప్పుడేంటి మీరు తన్వి తన్నయ్యకి కాల్ చేసి రప్పిస్తారా, లేదంటే ఇక్కడ నేను చిప్పలు కడుక్కోవాల్సి వస్తుంది అంది జాహ్నవి. ఇదంతా దూరం నుంచి చూస్తూనే, దొంగ మొహందానా, ఇక్కడే ఉన్నాను కదా, కనీసం ఇప్పటికైనా పిలిచి బిల్ పే చేయమని చెప్పొచ్చు కదా. ఆహా కాదు, ఇండియాలో ఉన్న నాన్నకి కాల్ చేసి ఇక్కడెక్కడో ఉన్న తన్విత్ గారిని పిలవమని చెప్తుంది, నిజంగానే పెద్ద రాక్షసులా తయారవుతుంది అనుకున్నాడు అర్జున్. సరే తల్లి, నేను తన్విత్కి కాల్ చేస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి జాహ్నవి కాల్ కట్ చేసి తన్విత్కి కాల్ చేసి విషయం చెప్పారు రవి గారు. సరే మావయ్య నేను వెళ్తాను అని చెప్పి ఆ రెస్టారెంట్కి స్టార్ట్ అయ్యాడు తన్విత్. అర్జున్ జాహ్నవి వైపు చూస్తూ ఇక లాభం లేదు అనుకొని తన దగ్గరికి వెళ్ళాడు. అర్జున్ని చూసి కూడా చూడనట్టు తన పని తాను చేసుకుంటుంది. బిల్ పే చేశాను పదా అన్నాడు అర్జున్. ఎందుకు పే చేశారు అడిగింది జాహ్నవి. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు తన్విత్. అయినా ఇక్కడ జాను దగ్గర అర్జున్ బావా ఉన్నప్పుడు మావయ్య నాకెందుకు కాల్ చేశాడు అనుకుంటూ జాహ్నవి దగ్గరికి వెళ్ళాడు తన్విత్. అన్నయ్య నా బిల్ అమౌంట్ ఇతనికి ఇచ్చేసాయి అని చెప్పి అక్కడి నుంచి బయటికి నడిచింది జాహ్నవి. అసలేమవుతుంది బావా ఇక్కడ అడిగాడు తన్విత్ అయోమయంగా.
రివెంజ్ తీర్చుకుంటుంది తన్విత్ నవ్వుకుంటూ చెప్పేసి అక్కడి నుంచి అర్జున్ కూడా బయటికి వెళ్ళిపోయాడు. రెస్టారెంట్ బయటికి వచ్చిన అర్జున్ మొబైల్ రింగ్ అయింది. హలో, ఎవరు అడిగాడు అర్జున్. సార్ నేను అంటూ తనని తాను పరిచయం చేసుకొని అర్జున్తో ఏదో మాట్లాడాడు అతను. సరే, thanks for the information అని చెప్పి కాల్ కట్ చేసి రూమ్కి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ తన్విత్ కూడా జాహ్నవిని తీసుకొని రూమ్కి వెళ్ళిపోయాడు. జాహ్నవి వెళ్ళేసరికి రూమ్లో కనిపించాడు ఏదో డీప్గా ఆలోచిస్తూ. జాహ్నవి రాగానే, జాహ్నవి ఈ గేమ్స్ తర్వాత, ముందు నీతో కొంచెం మాట్లాడాలి, ఇలా వచ్చి కూర్చో అన్నాడు అర్జున్ కొంచెం సీరియస్గానే. జాహ్నవి కూడా సైలెంట్గా వచ్చి అర్జున్ పక్కన కూర్చుంది. జాహ్నవి చేతులు పట్టుకొని, I am really sorry Jahnavi, నేను తొందరపడి ఆ నిర్ణయం తీసుకొని ఉండకూడదు. దానివల్ల నువ్వు చాలా సఫర్ అయ్యావని నాకు తెలుసు, నేను ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు నీ ప్రాణాలకి చాలా ప్రమాదం ఉంది. అలాగే సహస్రని ఎవరు చంపారో కూడా ఇంకా తెలియలేదు మనకి. మనిద్దరం ఒక మాట మీద ఉంటేనే అది సాధ్యపడుతుంది అనిపిస్తుంది. ఏమంటావు జాహ్నవి? నాకు తోడుగా నాతో పాటు ఉంటావా, లేదంటే నువ్వు రిషి తన్విత్తో మీ అక్కని ఎవరు చంపారో వెతికిస్తావా అడిగాడు అర్జున్. ఎందుకో అర్జున్ మాటలు చాలా డెప్త్గా అనిపిస్తున్నాయి జాహ్నవికి. అర్జున్ చేతుల మధ్య ఉన్న తన చేతులని తీసి అర్జున్ చేతి మీద చేయి వేసి, సరే అక్కని ఎవరు చంపారో, ఎందుకు చంపారో, అండ్ అలాగే నన్ను ఎవరు చంపాలి అనుకుంటున్నారో, అసలు వీళ్ళ మెయిన్ మోటివ్ ఏంటో అన్నీ తెలుసుకుందాం బావా అంది జాహ్నవి. చాలా రోజుల తర్వాత, కాదు కాదు నెలల తర్వాత జాహ్నవి నోటి వెంట బావా అనే పిలుపు విన్న అర్జున్కి ఏదో తెలియని హ్యాపీనెస్. అది ఏంటో ఎందుకో కూడా తెలియడం లేదు తనకి. అలాగే జాహ్నవి, మనం రేపు ఇండియా వెళ్తున్నాం, చాలా అర్జెంట్ వర్క్ ఉంది. అండ్ ఎస్పెషల్లీ నువ్వు ఇక్కడ ఉండడం అస్సలు మంచిది కాదు, అర్థమైందా? కాకపోతే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాక నిన్ను తీసుకొని మళ్ళీ నేను ఇక్కడికి వస్తాను. అప్పుడు నీకు నచ్చినంతసేపు నచ్చిన విధంగా నువ్వు ఎంజాయ్ చేయి, నేను అస్సలు అడ్డు చెప్పను అన్నాడు అర్జున్. అలాగే బావా, ఈ విషయం తన్విత్ అన్నయ్యకి రిషి అన్నయ్యకి చెప్పనా అడిగింది జాహ్నవి. వద్దు, వాళ్ళు నాకు చెప్పలేదు కదా, నేనెందుకు వాళ్ళకి చెప్పనిస్తాను అనుకున్నాడు అర్జున్. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అనుకున్నట్టే జాహ్నవి అర్జున్ తిరిగి ఇండియా స్టార్ట్ అయ్యారు. ఆ విషయం తెలుసుకున్న ఆ అమ్మాయి కోపంతో రగిలిపోయింది. ఛీ, అసలు ఆ జాహ్నవిని ఇక్కడే ప్యారిస్లోనే చంపేద్దాం అనుకున్నాను, కానీ ఇలా తప్పించుకుంటుంది అని అస్సలు అనుకోలేదు అని కోపంతో రగిలిపోతూ చేతికి దొరికిన వస్తువులన్నీ పగల కొడుతూ ఉంది ఆ అమ్మాయి. ఇక్కడ ఇండియాకి ఫ్లైట్ ఎక్కేశారు ఇద్దరు.
ఫ్లైట్ ఎక్కగానే పడుకుండిపోయింది జాహ్నవి. అర్జున్ మాత్రం ఎవరి గురించో ఆలోచిస్తూ ఉన్నాడు. నిన్ను మాత్రం అస్సలు వదలను, బ్రతికి ఉండగానే నరకం అంటే ఏంటో చూపిస్తాను. ఎందుకు సహస్రాన్ని చంపాన్రా దేవుడా అని నువ్వు బతికున్నంత కాలం కుమిలి కుమిలి ఏడ్చేలా నేను చేయకపోతే నా పేరు అర్జునే కాదు అనుకున్నాడు అర్జున్ మనసులో. జాహ్నవి నిద్దట్లో కదులుతూ అర్జున్ భుజం మీద తలవాల్చింది. అర్జున్ జాహ్నవి తల నిమురుతూ, సారీ జాను, నిన్ను బాగా బాధ పెట్టేశాను. దానికి నువ్వు ఎలాంటి శిక్ష వేసినా కూడా నేను హ్యాపీగా తీసుకుంటాను. కానీ ముందు సహస్రని ఎవరు చంపారో వాళ్ళని చంపి అప్పుడు నువ్వు ఏ శిక్ష వేసినా కూడా హ్యాపీగా భరిస్తాను అనుకున్నాడు అర్జున్. ఇలా జాహ్నవి నిద్రలో అర్జున్ తన ఆలోచనల్లో ఉండగానే ఫ్లైట్ కాస్త ఇండియాలో ల్యాండ్ అయిపోయింది. అర్జున్ ముందుగానే చెప్పడంతో ఎయిర్పోర్ట్కి కార్ పంపించారు రవి గారు. ఇంటికి రాగానే వీళ్ళని గుమ్మంలోనే ఆపేశారు అన్నపూర్ణమ్మ గారు. ఆగన్రా, ఎంతమంది కళ్ళు పడ్డాయో ఏంటో మీ మీద, ముందే దిష్టి తీస్తాను, అది అయిన తర్వాత మీరు లోపలికి రావాలి అని చెప్పి ఎర్ర నీళ్ళతో దిష్టి తీసి ఆ తర్వాత గుమ్మడికాయతో కూడా దిష్టి తీసి అప్పుడు వీళ్ళని లోపలికి పంపించారు అన్నపూర్ణమ్మ గారు. జాహ్నవి అన్నపూర్ణమ్మ గారిని చుట్టుకొని, ఎలా ఉన్నావమ్మమ్మ అడిగింది ప్రేమగా. మీరిద్దరూ లేరు కదా, నేను ఎలా ఉంటాను, చాలా బోర్ కొట్టింది అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అయ్యో అవునా అమ్మమ్మ, సరేలే, ఇక మేం వచ్చేసాం కదా, నీకేం బోర్ కొట్టదు అంది జాహ్నవి. నా బంగారు తల్లి అన్నారు అన్నపూర్ణమ్మ గారు జాహ్నవి బుగ్గ మీద ముద్దు పెడుతూ. హహ, మా మంచి అమ్మమ్మ అంది జాహ్నవి. అవునులే, అమ్మమ్మలే మంచోళ్ళు, అత్తలు సీలి రాకాసులు కదా అన్నారు భానుమతి గారు మూతి తిప్పుకుంటూ. జాహ్నవి నవ్వుకుంటూ భానుమతి గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ భుజం చుట్టూ చేతులు వేసి, నా అత్త బంగారం, సీలి రాకాసి ఏం కాదు అంది జాహ్నవి. అవునులే, అందుకే కదా రాగానే అమ్మమ్మ దగ్గరికి చేరిపోయాం అడిగారు భానుమతి గారు అలకగా. హహహ, నా బంగారం, అయినా ఎంత అలక అత్త నీకు, మావయ్య నిన్ను ఎలా భరిస్తున్నాడో ఏంటో, పాపం మావయ్య అని అంది జాహ్నవి రవి గారి వైపు జాలిగా చూస్తూ. నిజం బంగారం, నువ్వే అర్థం చేసుకున్నంత బాగా నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోలేదురా అన్నారు రవి గారు. అవును, మా మావయ్య బంగారం అంటూ భానుమతి గారి దగ్గర నుంచి రవి గారి దగ్గరికి వెళ్ళింది జాహ్నవి. ఇది రాగానే అల్లరి మొదలెట్టేసింది అని తల కొట్టుకున్నాడు అర్జున్. అర్జున్ని చూసి నవ్వుకున్నారు అన్నపూర్ణమ్మ గారు. ఏంట్రా నా మనవరాలి వైపు అలా చూస్తున్నా, మరీ అంతలా చూడకు, తనకి దిష్టి తగులుతుంది అన్నారు అన్నపూర్ణమ్మ గారు. నానమ్మ అంటూ లైట్గా బ్లష్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. జాను అన్నపూర్ణమ్మ గారితో, భానుమతి గారితో, రవి గారితో కాసేపు టైం స్పెండ్ చేసి అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోయింది రూమ్కి. జాను వెళ్ళేసరికి అప్పుడే స్నానం చేసి టవల్ చుట్టుకొని బయటికి వచ్చాడు అర్జున్. అర్జున్ని అలా హాఫ్ నేకుడుగా చూసిన జాను పాప కళ్ళు పెద్దవి అయ్యాయి. దేవుడా, నేనేం చూడలేదు, నాకేం తెలీదు అని అరుస్తూ వెనక్కి తిరిగి కళ్ళు మూసుకుంది జాహ్నవి. అర్జున్ కూడా ఏ మెంటల్, వచ్చే ముందు డోర్ నాక్ చేయాలి కదా అడిగాడు వెనక్కి తిరిగి. నాకేం తెలుసు రివర్స్లో క్వశ్చన్ చేసింది జాహ్నవి. తెలుసుకోవాలి అన్నాడు అర్జున్. అవును మరి నేను దేవుడిని కదా, నాకు అన్నీ తెలిసిపోవడానికి వెటకారంగా అంది జాహ్నవి. సరే సరే ఆగు 2 minutes అని చెప్పి తన నైట్ డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అర్జున్ వెళ్ళిపోయాక అప్పుడు రూమ్లోకి వెళ్ళి బాగా అలసటిగా అనిపించడంతో బెడ్ మీద వాలింది జాహ్నవి. ఏ జాను లే, లేచి ఫ్రెష్ అవ్వు, తినేసి పడుకో అన్నారు అర్జున్ తనని లేపుతూ. లేదు అర్జున్ గారు, నేను కొంచెం సేపు పడుకుంటా అంది జాహ్నవి ఆవలిస్తూ. తిన్న తర్వాత రేపు మార్నింగ్ వరకు పడుకోవచ్చు, ఇప్పుడు లేగు అన్నాడు అర్జున్. అబ్బా ఏంటి మీ గోల, నాకేం ఆకలిగా లేదు, అండ్ మోర్ ఓవర్ నాకు ఫ్రెష్ అయ్యే ఓపిక కూడా లేదు, నేను పడుకుంటా అంతే అని చెప్పి దుప్పటి ముసుగు వేసుకొని పడుకుంది. ఇక ఇలా కాదు అనుకొని అక్కడే జగ్తో ఉన్న వాటర్ తెచ్చి జాహ్నవి మొహం మీద కొట్టాడు. అంటే మరీ ఫోర్స్గా కాదులేండి, చిలకరించినట్టు. జాహ్నవి దెబ్బకి లేచి కూర్చుంది. అబ్బా ఏంటి అర్జున్ గారు, పడుకుని ఉండడం మీకు నచ్చదా ఏంటి అడిగింది జాహ్నవి కోపంగా. తిన్న తర్వాత పడుకో, నువ్వు కిందకి కూడా రావద్దు, నేనే ఫుడ్ పట్టుకొని పైకి వస్తాను, నేను వచ్చేసరికి ఫ్రెష్ అవ్వు చాలు అన్నాడు అర్జున్. నాకు ఓపిక లేదు అర్జున్ గారు అంది జాహ్నవి. కానీ తప్పదు జాహ్నవి గారు అన్నాడు అర్జున్ సేమ్ జాహ్నవిని ఇమిటేట్ చేస్తూ. కోపంగా అర్జున్ వైపు చూస్తూ ఉంది జాహ్నవి. అర్జున్ మాత్రం జాహ్నవి కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఒక నైట్ డ్రెస్ తీసి జాహ్నవి చేతిలో పెట్టి, ఇదిగో డ్రెస్ అండ్ టవల్, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అని చెప్పి తనని వాష్రూమ్లోకి తోసి కిందకి వెళ్ళాడు ఫుడ్ తీసుకొని రావడం కోసం. ఇక తప్పక జాహ్నవి ఫ్రెష్ అయి బయటికి వచ్చేసరికి ఫుడ్ పట్టుకొని లోపలికి వచ్చాడు అర్జున్. అర్జునే స్వయంగా తినిపించి వాటర్ కూడా తాగించి, హా సరిపోయింది, ఇప్పుడు పడుకో, ఎవ్వరూ నిన్ను డిస్టర్బ్ చేయరు అని చెప్పి బ్లాంకెట్ కూడా కప్పాడు. ఎందుకో ఇదివరకు తనతో ఉండే అర్జున్ గుర్తొచ్చాడు జాహ్నవికి. సహస్ర ఉన్నప్పుడు కూడా తనతో ఇంతే ప్రేమగా కేరింగ్గా ఉండేవాడు అర్జున్. మళ్ళీ ఇన్నాళ్ళకి ఆ అర్జున్ని చూసేసరికి కళ్ళు చెమర్చాయి. ఏయ్ ఏడుస్తున్నావా, ఎందుకు ఏడుస్తున్నావు, పడుకో అని లైట్ ఆఫ్ చేసి బెడ్ ల్యాంప్ ఆన్ చేశాడు అర్జున్. నువ్వు తిన్నావా బావా అడిగింది అప్రయత్నంగా.
జాహ్నవి నోటి వెంట చాలా కాలం తర్వాత బావ అనే పేరు వినిపించేసరికి అర్జున్ కళ్ళు కూడా చెమర్చాయి తన ప్రమేయం లేకుండానే. లేదు, కింద తింటాను, నువ్వు పడుకో అని జాహ్నవి వైపు తిరగకుండా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. కిందకి వచ్చి ప్లేట్ సింక్లో పెట్టేసి ఏం తినాలి అనిపించకపోవడంతో కాసేపు అలా గార్డెన్లోకి వెళ్ళాడు అర్జున్. కొడుకు తినకపోయేసరికి తల్లి మనసు ఉండపట్టలేక భానుమతి గారు కూడా అర్జున్ వెనకే వెళ్లారు. అర్జున్, ఏమైంది నాన్న, ఎందుకు తినకుండా ఇక్కడికి వచ్చా అడిగారు భానుమతి గారు. ఏం లేదమ్మా, నువ్వు నాన్నమ్మ తినేయండి, నేను కాసేపు ఆగి తింటాను అని చెప్పి తల్లిని పంపించేశాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.